రైతులకు అవసరమైన విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉండేలా తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అధికారులను ఆదేశించారు. మల్దకల్ మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతుల సంక్షేమం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమైన లక్ష్యమని అన్నారు. రైతులకు అవసరమైన విత్తనాలు, యూరియా, ఎరువులు ఇబ్బంది కలగకుండా అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి సక్రియా నాయక్, జిల్లా కోఆపరేటివ్ అధికారి శ్రీనివాసులు, తహసీల్దార్ ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
15 మందులు అవసరం ఎంత మీకు టోటల్? ఎంతమంది మెంబర్స్ ఉన్నారు ఇక్కడ?
Last year sir sir
members ఎంతమంది ఉన్నారు? రైతులు
రైతు 13,000 మొత్తం.
sir last year 2400 bags urea sale అయింది సార్.
Bags అవును సార్,
లాస్ట్ ఇయర్ మొత్తం 24 1400 చేంజెస్ సేల్ అయింది.
ఇప్పుడు వరకు ఇప్పుడు ఎంత సేల్ అయింది? అంటే ఇంకో 1000 కావాలి మీకు.
అంటే ఈసారి కొంచెం
కానీ ఇప్పుడు ఏమైందంటే
ఫోన్ నెంబర్ లేదని 7
ఇదేనా?
మీ ఫోన్ నెంబర్ అదే కదా?
ఫోన్ నెంబర్ అది.
ఆధార్ లింక్
ఇది కాదు,
ఇప్పుడు ఈ నెంబర్ లేదా నీకు?
అది కాదు.
ఉంది 6 ఉంది మళ్ళీ.
ఇప్పుడు ఈ నెంబర్ ఆల్రెడీ దీనికి అటాచ్ అయి ఉంది అది.
ఆధార్కి లింక్ ఉన్న నంబర్ ఉందా?
ఇప్పుడు ఉండే నెంబర్ ఉంది, ఇప్పుడు ఉండే నెంబర్ ఉంది కానీ ఇది కాదు నెంబర్.
ఉంది ఉంది.
చేంజ్ చేయాలి.
చేంజ్ చేయండి.
63 02 62 57 01.
అది జీరో.
ఇప్పుడు నీమ్ కోటెడ్ యూరియా అంటే ఏదైనా 40 ఇది సిఐఎల్ వైజాగ్ అంటే ఇది
ఇదే సార్. అది 20
2020 013 sir, complex sir అది.
ఇప్పుడు ఉందా? అది కూడా
2 బ్యాగ్స్ ఉంది సార్, డ్యామేజ్ ఉంది.
అది 2 బ్యాగ్స్ అందుకే చూపిస్తుంది. Available quantity 1.575 metric tons. ఇప్పుడు ఇతనికి ఎంత ఇది?
ఎంత ఎన్ని బ్యాగ్ తీసుకున్నావు? ఎన్ని బ్యాగ్ తీసుకున్నావు?
రెండు బ్యాగులు.
రెండు.
ఈ ప్రైస్ మీరు రాస్తారా ఎట్లా?
266.5.
దీని ఒక బ్యాగ్ ఇప్పుడు 2 బ్యాగ్ అంటే
ఒక బ్యాగ్ లేదు సార్, ఎంఆర్పి వస్తే అట్లా.
రైతులు పెద్దగా ఆ కండిషన్ లేదు సార్.
పాత పద్ధతి లేదు ఇప్పుడు.
ఫ్రెష్గా తీసుకొని ఫ్రెష్గా వేసుకునే రైతులు
నేను చూసిన వరకు వాళ్ళు పోయిన ఇయర్ ఏం ఉండేది దానినే వేసుకుంటుంటే నాకు తెలిసి.
చేసేవాళ్ళు చేసేవాళ్ళు చేస్తున్నారు సార్. అలా ఉన్నారు, ఇలా ఉన్నారు సార్.
ఉన్నారు కొన్ని
రెండు రకాలు కూడా ఉన్నారు ఇప్పుడు.
ఏ టైంలో
కాకపోతే మీరు
ఇప్పుడు ఏం నడుస్తుంది మనకి అంటే ఇప్పుడు ఏం నడుస్తుంది? ఆర్ఎన్ఆర్ అది తీసుకొని అదే ఎక్కువ పెడుతుంది.
సార్ ఇది ఫైన్ variety ఇదే కదా సార్ మనం కోరేది.
RNR 15 108.
పైన వచ్చేసి సన్న రకాల బీపీటీ ఆర్ఎన్ఆర్ సార్. ఆర్ఎన్ఆర్ ఎక్కువ తీసుకొస్తాం సార్, బీపీటీ కూడా అమ్మినాం సార్. బీపీటీ 250 బ్యాగ్స్ అమ్మినాం సార్.
దొడ్డు రకం ఎవరు తీసుకోవట్లేదా?
లేదు మన దగ్గర
అక్కడ చేస్తాం ఈ
వేయట్లేదు.
ఈ పాలసీ ఇస్తున్నప్పటి నుంచి చాలా తక్కువైపోయింది సార్.
పాతకాలం చేస్తాం.
మనం బోనస్ 500 ఎక్స్ట్రా ఇస్తున్నాం కదా సార్, దాని నుంచి చాలా తగ్గిపోయింది సార్ ఏరియా.
దాదాపు 20 వస్తుంది సార్.
సార్ పిఎస్సిఎస్లో చూశారు సార్, రేపు 2012లో చూశారు సార్.
అదే గద్వాల చూసాను.
150 బస్సులు వచ్చిందా? ఎంత వచ్చింది?
133 వచ్చింది సార్.
సో ఇప్పుడు ఈ సీజన్కి అయితే యూరియా మనకి ఏదైనా కొరత అట్లాంటిది ఏదైనా అడుగుతున్నారా ప్రాక్టికల్గా చెప్పండి.
మా దగ్గర అయితే ఏం లేదు సార్, మేము వచ్చిన
యూరియా ప్రోడక్ట్ ఇలాగ సార్ మాకు ఫైల్స్ ప్రతి వీక్ వస్తుంది సార్. మేము వచ్చి ఇప్పుడు ఏవో గారు ఇక్కడ నేను కూడా చేశాను సార్. షాప్కి వచ్చి ఫిజికల్ స్టాక్ రిజిస్టర్లో ఎంత ఉంది, ఫిజికల్ ఎంత ఉంది, ఈ పోస్ట్ 35 sir, 35 bags.
బ్యాలెన్స్ ఎక్కడ దీంట్లో ఇదేనా 35 bags?
ఇప్పుడు మనకి అవే వస్తాయి. 51.575 metric ton.
ఇప్పుడు 2 బ్యాగ్స్ పోయి మైనస్ అయింది.
ఇప్పుడు మైనస్ అయింది. ఇప్పుడు సేల్ చేశాం కదా సార్, అందుకని ఈ పాస్ మెషిన్ సార్. ఇదంతా సేల్ ఎంత జరుగుతుంది అనేది ట్రాన్స్పరెన్సీ పెంచడానికి, ట్రాన్స్పరెన్సీ.
టెక్నాలజీ వాడుకోవాలి అంతే, లేదంటే ఇప్పుడు ఇది బ్రీఫ్గా చెప్పండి. నేను ఎప్పుడు మీ కోఆపరేటివ్ మార్నింగ్ వచ్చినప్పుడు హైరార్కీని చూసుకొని వచ్చాను.
గ్రౌండ్ బ్యాలెన్స్ ఈ పర్సన్
గ్రౌండ్ బ్యాలెన్స్, ఈ పాస్, తర్వాత 638కి మళ్ళీ 900 యాడ్ అయింది, మళ్ళీ 900 అయింది. అంటే 1800 ప్లస్ 600 2400. 2400లో ఇప్పుడు 557 ఉంది మీ పాస్. 1800 టన్స్ వరకు మీరు
ఖాళీ చేసి
చేసుకోండి. 7 into 3, 8 into 2, 10 into 1.
మీరు రోరా వారీగా రాసుకొని వచ్చారా? ఎంత అవుతుంది? మనం ఒక పక్క అయితే తహసీల్దార్ రేట్
160 ఉన్నాయి sir. Micro nutrient sir, micro nutrient
sir. మనం ఫర్టిలైజర్ అమ్మాలంటే మీకు
A2 ఉంది సార్. A2
fertiliser ఎక్కడ కూడా లేదు కదా. బట్ ఇప్పుడు ఇతని దగ్గర ఏం యూరియా ఏం లేదా ఇతనికి?
ఈయన జింక్, తర్వాత drip sir, drip
ఎట్లా తెలుస్తుంది మనకి?
ఆ packing sir.
fertilizer licence అవసరం సార్.
సో ఏ రకంగా ఫర్టిలైజర్ చేయాలన్నా ఏ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి.
Yes, compulsory sir. Sir ఇది డ్రిప్ మనకు 15, మనకు ఒక 10 రోజుల వరకు క్రాప్ రికవర్ అయితే స్ట్రెస్ నుంచి కాపాడు.
వెనకాల 12 సార్. ఇవి 12 12 5 ఉన్నాయి.
12 into 5.
60 sir. అవి 60, ఇవి 60, 120, ఇవి 6, ఇవి 8 సార్. 29, ఒక 8, 37.
3.9 120 plus 37 అంటే 157, 163 ఉందా టోటల్?
ఇప్పుడు ఇది సేల్ అయింది కదా.
జస్ట్ ఆ కాస్ట్ ఒకటి చూపించండి సార్. అదే.
అదే సార్, ఇది ఒకటే సార్ కాంప్లెక్స్ ఇక్కడ కూడా దొరుకుతుంది సార్ సఫిషియెంట్. ఇక డిఏపి కూడా స్టేజ్ అయిపోయింది సార్. ఇప్పుడు డిఏపి వాడే స్టేజ్ కూడా అయిపోయింది. కాంప్లెక్స్ ఉంది.
జీరో జీరో అంటే వీళ్ళు ఎవరి నుంచి మనకి ర్యాక్ వచ్చినప్పుడు ఎవరి నుంచి కొనుక్కోవాలి? Add blue zero.